నిర్గమకాండం పదో అధ్యాయం ఇరవయో వచనంలో, అయినను యెహోవా ఫరో హృదయమును కఠినపరచెను, అతడు ఇజ్రాయేలీలను పోనీయడాయెను. అతను ఇజ్రాయేలీలను ఐగుప్తులోంచి వెళ్ళనీయలేదు. అలాగే నిర్గమకాండం నాలుగో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో చూసుకుంటే, మోషే ఫరో ఎదుట ఎన్ని సూచక క్రియలు చేసినను దేవుడు ఫరో హృదయాన్ని కఠినపరచెను అని అక్కడ రాయబడి ఉంది. అలాగే నిర్గమకాండం పదకొండో అధ్యాయం పదో వచనంలో చూసుకున్నప్పుడు దేవుడు ఎన్ని మహత్కార్యాలు, సూచక క్రియలు అక్కడ ఐగుప్తులో చేసిన ఫరో హృదయము దేవుడు కఠినపరిచి ఇజ్రాయేలీలు ఐగుప్తు నుంచి వెళ్ళి దేవుని ఆరాధన చేసుకోవడానికి పంపించలేదు. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరు ఇరవై ఆరులో మనలోని రాతి హృదయాన్ని తీసి మాంసం హృదయాన్ని ఇస్తానని దేవుని లేఖనంలో రాయబడింది. రాతి హృదయము అని అంటే మన మూర్ఖత్వ మూర్ఖత్వానికి, మన స్వచ్ఛత్వానికి సాదృశ్యమైనది. మాంసపు హృదయము అని అంటే మన హృదయం నుంచి పాపం తొలగించి ఆయన ఒక నూతన నిబంధన మనతో చేస్తాడని రాయబడింది. యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటి ముప్పై ఒకటి నుంచి ముప్పై నాలుగు వచనాలు చూసుకుంటే, ఇదిగో నేను ఇశ్రాయేలు వారితోనూ యూదా వారితోనూ క్రొత్త నిబంధన చేయు దినములు వచ్చుచున్నవి, ఇది యెహోవా వాక్కు. అది ఐగుప్తులో నుండి వారిని రప్పించుటకై నేను వారిని చేయి పట్టుకుని దినమున వారి పితరులతో నేను చేసిన నిబంధన వంటిది కాదు. నేను వారి పెనిమిటినైనను వారు ఆ నిబంధనను భంగము చేసుకొనిరి. ఇదే యెహోవా వాక్కు. ఈ దినములైన తర్వాత నేను ఇశ్రాయేలు వారితోనూ యూదా వారితోనూ చేయబో నిబంధన ఇదే. వారి మనసులలో నా ధర్మవిధిని ఉంచెదను, వారి హృదయం మీద దాన్ని వ్రాసెదను. యెహోవా వాక్కు ఇదే. నేను వారికి దేవుడనై యుందును, వారు నాకు జనులగుదురు. వారు మరి ఎన్నడూను యెహోవాను గూర్చి బోధ నొందుదుము అని తమ పొరుగు వానికైనను తమ సహోదరునికైనను ఉపదేశము చేయరు. నేను వారి దోషములను క్షమించి వారి పాపములను ఇక ఎన్నడూ జ్ఞాపకము చేసుకొనను. గనుక అల్పులేమి ఘనులేమి అందరూ నన్ను ఎరుగు ఎరుగుదురు. ఇదే యెహోవా వాక్కు అని రాయబడి ఉంది. అలాగే హెబ్రీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఏడు నుంచి పదమూడు వచనాలు ఇలాగ రాయబడి ఉంది. ఏలయనగా ఆ మొదటి నిబంధన లోపం లేనిదైతే రెండవ దానికి అవకాశం ఉండనేరదు. అయితే ఆయన ఆక్షేపించి వారితో ఇలాగ చెప్పుచున్నాడు. ప్రభు ఇట్లనెను, ఇదిగో ఒక కాలము వచ్చుచున్నది, అప్పటిలో ఇశ్రాయేలు ఇంటి వారితోనూ యూదా ఇంటి వారితోనూ నేను క్రొత్త నిబంధన చేయుదును. అది నేను ఐగుప్తు దేశంలో నుండి వారి పితరులను వెలుపలకు రప్పించుటకై వారిని చెయ్యి పట్టుకొనిన దినమున వారితో నేను చేసిన నిబంధన వంటిది కాదు. ఏమనగా వారు నా నిబంధనలో నిలవలేదు గనుక నేను వారిని అలక్ష్యము చేసితినని ప్రభు చెప్పుచున్నాడు. ఆ దినములైన తర్వాత ఇశ్రాయేలీయుల ఇంటి వారితోనూ నేను చేయబోవు నిబంధన ఏదనగా, వారి మనసులో నా ధర్మ విధులను ఉంచెదను, వారి హృదయముల మీద వాటిని వ్రాసెదను. నేను వారికి దేవుడునై ఉందును, వారు నాకు ప్రజలై ఉందురు అని దేవుని లేఖనం రాయబడిన పదమూడవ వచనం, ఆయన క్రొత్త నిబంధన అని చెప్పుట చేత మొదటిది పాతదిగా చేసి ఉన్నాడు. ఏది పాతగిలి ఉడిగిపోవునో అది అదృశ్యమగుటకు సిద్ధమగును అని ఉన్నది. మన అలాగే ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో చేసుకుంటే, ఆయన ఒక పాత్రని ఎత్తుకొని ఇది నా రక్తము వలన నూతన నిబంధన అని మనతో దేవుడు నిబంధన చేస్తాడంటే మనం మన పాపాలు ఒప్పుకొని ఇలా ఒకటో యోహాను ఒకటో ఏడు ఒకటి తొమ్మిదిలో ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు, ఆయన కుమారుడు యేసు రక్తం మన పాపం నుంచి, ప్రతి పాపం నుంచి, సమస్త దుర్నీతి నుంచి పవిత్రులుగా చేస్తా. అది నిష్కలంకమైన రక్తం, పరిశుద్ధమైన రక్తం మానవ కోటి కొరకు ఒక్కసారిగా వచ్చి బలి పశువుగా తానే ఆయన వధింపబడ్డాడు. ఆయన ప్రాణం పెట్టి ఆయన రక్తం చిందించడం వల్ల మనం నూతన నిబంధనలో ఆయన రక్తము వల్ల నూతన నిబంధన జనులయ్యాము. దేవుడు అట్టి కృప మన పాపాలు, మన కుటుంబ పాపాలు, మన మీద దోషాలు, ప్రతి విధమైన శాపము, ప్రతి విధమైన అపవిత్రత మన మీద, మన కుటుంబాల మీద తీసివేసి తొలగించి సార్వత్రిక సంఘాన్ని, సకల పరిశుద్ధుని ఏ మచ్చ డాగు ముడత కలంకము.